హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో వంకాయతో ఒక మంచి టేస్ట్ కర్రీ చూపిస్తాను అండి. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా సూపర్గా ఉంటుంది. నచ్చితే ట్రై చేసేయండి. నేనైతే ఒక హాఫ్ కేజీ ఇలా గ్రీన్గా ఉండే వంకాయలు తీసుకున్నానండి. వీటిని గుత్తి వంకాయలు అంటారు కదా. మీరు ఇదే రకమైన వంకాయలతో కాకపోయినా నార్మల్ బ్లాక్ కలర్లో దొరికే వంకాయలైనా సరే, లేకపోతే పొడవుగా దొరికే ఏ వంకాయలతోనైనా సరే ఈ రెసిపీని ట్రై చేసేయొచ్చండి. ముందుగా అయితే నేను ఒక పెద్ద ఉల్లిగడ్డను తీసేసుకొని ఇలా కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, రుచికి తగినంత ఉప్పు, అలానే వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, పది పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు వేయండి. వెల్లుల్లి జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అలానే వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసేసుకొని దీన్ని మనము గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ఉండడం వల్ల ఇది చాలా మెత్తగా అయితే గ్రైండ్ అయిపోతుందండి. దీంట్లో కొంచెం కొత్తిమీరని తీసేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని కట్ చేసుకొని వేసుకొని ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము కట్ చేసుకునే ముందు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దీంట్లో కాస్త సాల్ట్ వేసేసుకోండి. వంకాయలని వీడియోలో చూపించిన విధంగా ఇలా నాలుగు భాగాలు వచ్చే విధంగా కట్ చేసేసుకోండి అండి. ఇలా కట్ చేసుకున్న వంకాయలని వెంటనే ఇలా సాల్ట్ వాటర్లో వేసామంటే సాల్ట్ పట్టి వంకాయలు కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది ఈ కర్రీకి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర వేస్తున్నాను. అలానే ఇంగువ కూడాను వేస్తున్నానండి. ఇంగువ అనేది ఆప్షనల్. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని ఇలా కట్ చేసి వేసుకొని కాస్త కరివేపాకు వేస్తున్నాను. ఉల్లిపాయలు వేగే లోపల మనము కట్ చేసుకున్న వంకాయలను చూడండి, మనం గ్రైండ్ చేసుకుని ఉంచుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని ఇలా వంకాయ లోపలికి వెళ్ళే విధంగా కూర్చుకోవాలి. మీకు ఎంత వీలు ఉంటే అంత ఎక్కువగా అయితే వంకాయ లోపలికి ఈ పేస్ట్ని అయితే మీరు పెట్టేసుకునండి. అలానే అన్ని వంకాయల లోపలికి కూడాను ఇలా కూర్చుకొని మనం రెడీగా పెట్టేసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయ వేగిన తర్వాత మనం కూర్చుకొని ఉంచుకున్న వంకాయలన్నిటినీ కూడాను ఇలా ప్యాన్కి సరిపోయే విధంగా ఆయిల్ తగిలే విధంగా అయితే మనము ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని అయితే సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని వంకాయలు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు అన్ని వైపులా కూడాను చక్కగా మనకి వంకాయ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా కదుపుకుంటూ మనము వంకాయని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి అండి. ఇలా కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే మనము ఈ వంకాయలు మెత్తగా మగ్గిపోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. లేకపోతే పచ్చి పచ్చిగా ఉండి వంకాయ అస్సలు తినలేమండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఆయిల్లో వంకాయలు మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే లోపలి వరకు వంకాయలు మగ్గిపోయి మనకి తినడానికి చాలా టేస్టీగా అయితే వస్తుంది. ఇలా అయిన తర్వాత మాత్రమే మనం మిగిలిన గ్రైండ్ చేసుకొని ఉంచుకున్న స్టఫింగ్ ఉంది కదా, ఆ పేస్ట్ని వేసేసుకొని లో ఫ్లేమ్లోనే ఇలా రెండు నిమిషాలు కలుపుకుంటే మనకి ఆ పచ్చి వాసన మొత్తం కూడాను పోతుందండి. ఈ కర్రీ మొత్తం కూడాను వీలైనంతగా సిమ్లోనే పెట్టుకొని చేసుకుంటే బాగుంటుంది. మీకు నచ్చితే లాస్ట్లో కాస్త అల్లాన్ని ఇలా దంచి వేసుకోండి, ఎందుకంటే కొంతమందికి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే కూర రుచిగా ఉంటుంది కాబట్టి మీకు ఆ ఫ్లేవర్ నచ్చితే ఇలా అల్లం దంచి వేసుకోండి. అలానే వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసేసుకొని ఇలా కూరకి పట్టే విధంగా చక్కగా కలిపేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసేసి కట్ చేసిన కొత్తిమీర వేసేస్తే చాలు అండి. ఎంతో రుచికరమైన మన Vankaya curry రెడీ అయిపోయింది. మనం చాలా రకాలుగా తినే ఉంటాము. ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.